Hi friends, welcome to my channel. Video వచ్చేసి మేమైతే గంగమ్మ గుడికి వెళ్తున్నాము. ఈ గుడి ఎక్కడంటే మా ఊరు మక్తనంతరం అండ్ పిలాపల్లి మధ్యలో ఉంటుంది గంగమ్మ టెంపుల్ వచ్చేసి. సో బ్రిడ్జ్ పైకి అయితే స్టార్ట్ అయిపోయాము. లోపల ఉంటుంది గుడి వచ్చేసి వాటర్ దగ్గరలో. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ బ్రిడ్జ్ పైన ఒక అమ్మవారి గుడి కట్టారు చిన్నగా. అటు వీలు కాని వాళ్ళు ఇక్కడ వచ్చేసి మొక్కుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి వెళ్తారంట. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మేము అక్కడ బోనం అమ్మవారికి సమర్పించుకొని మేక కట్ చేసుకొని వద్దామని మా అమ్మ మొక్కిందంట. సో ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం. చూడండి, గంగమ్మ దేవాలయం అని ఉంది కదా, ఇక్కడ వచ్చేసి బట్టల కంపెనీ కూడా ఉంది. సో మనం లోపలికి వెళ్ళిపోవాలి. అటు నుంచి చెట్లలో నుంచి అండ్ పొలాలు కూడా ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే ఇది చిన్న రావిరాల కిందికి వస్తుందన్నమాట. ఇటు నుంచి వెళ్ళిపోయాము. మా చిన్నప్పుడైతే ఇక్కడ ఊర్లో వానలు రాకపోతే గంగమ్మ గుడికి వెళ్ళి అక్కడ పాయసం వండుకొని తిని వచ్చేవాళ్ళంట పెద్దవాళ్ళు. సో అక్కడ అమ్మవారు అయితే గుర్తులు కూడా చాలా ఉన్నాయి. తను ఆరేసిన చీర అండ్ రోలు, తను నడిచిన పాదాలు, ఇంకా జల్లెడ, చాట, ఇవన్నీ మా నాన్నమ్మ బాగా చెప్పేది మాకు అప్పుడైతే చిన్నప్పుడు. నేనైతే అప్పుడు వచ్చాను బాగా, ఇప్పుడైతే ఎప్పుడో ఒకసారి వస్తున్నాను అనమాట. చూడండి, మా బావ వాళ్ళు అయితే మేకని తీసుకొని వెళ్ళిపోతున్నారు. మేమందరం అయితే వచ్చేసాము, మేము పిల్లలము. ఇంకా మా అక్క వాళ్ళు అయితే రాలేదు, కొంతమంది వచ్చేసాము ఇక్కడికైతే. చూడండి, మేక కూడాని మా తమ్ముడిన. నెక్స్ట్ ఇక్కడ చిన్నప్పుడు అయితే మేము చదువుకునేటప్పుడు అయితే ఒకే బస్సు ఉండేది మాకు, పోచంపల్లి టు ఉప్పల్, బ్రిడ్జ్ లేకుండా ఉండే. సో వర్షాకాలం అయితే ఫుల్ వర్షం వచ్చినప్పుడు అయితే ఏరు వచ్చేదనమాట. ఫుల్ వాటర్ వెళ్ళిపోయేది. బస్సు అటు నుంచి ఇటు రాకపోయేది, ఇటు నుంచి అటు రాకపోయేది. మేము చదువుకునేటప్పుడు అయితే చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడైతే అలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే బ్రిడ్జ్ వచ్చేసింది. సో మా అమ్మ వాళ్ళు అయితే అప్పుడే వచ్చేసారు. సో మేమైతే ఇంకా బోనం రెడీ చేయాలి, అమ్మవారికి ఎక్కించాలి కదా. చూడండి, మీకు ఇంకా అమ్మవారిని చూపిస్తాను. గంగమ్మకి జై. చూడండి, తనే గంగమ్మ. గంగమ్మ ఆశీస్సులు మీకు ఆయన మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే బోనం రెడీ చేయాలి కదా. సో పదండి, ఇంకా బోనం అయితే రెడీ చేస్తున్నాను. సర్వకు సున్నం పెట్టేసి బొట్లు పెట్టి, తెలుసు కదా మీకు బోనం ఎలా చేయాలో. సో నేను బోనం అయితే రెడీ చేసేసాను. పూర్వం అయితే చాలా ఉండేది, మా నాన్నమ్మ పెద్దవాళ్ళందరం కలిసి వచ్చేదనమాట. ఇప్పుడైతే ఇంకా లోపలికి అయిపోయింది కదా, రావడానికి కొంచెం ఇబ్బందే ఉంది. సో అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది గుడి వచ్చేసి. అమ్మవారికి రాయికి వెలిసిందనమాట. సో మేమైతే బోనం రెడీ చేసేసాము, మేకను కూడా రెడీ పెట్టి యాప కొమ్మలు పెట్టేసాను. ఇంకా అమ్మవారికి సమర్పించాలి కదా. సో రెడీ అయిపోయింది ఫైనల్లీ బోనం అయితే. ఇక్కడ ఒక వాటర్ వేసేసి, కొన్ని వాటర్ వేసి ముగ్గేసి బోనం అయితే పెట్టేసాను. ఫుల్ గాలి ఉందనమాట అక్కడ వచ్చేసి. దీపం అయితే ఎలాగో అలాగా ట్రై చేసేసాను ముట్టియడము. కొద్దిసేపు అయితే ఉన్నదనమాట దీపము, గాలికి ఉండట్లేదు అనమాట. సో నేనైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. తర్వాత వచ్చేసి బోనం అయితే ఎత్తుకొని ఒక 5 రౌండ్లు అయితే తిరగాలి కదా అమ్మవారి చుట్టూ. సో మా తమ్ముడైతే బోనం ఎత్తిండు. ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను. అమ్మవారి గుడి 5 ప్రదక్షిణాలు చేయాలి కదా, నేను అండ్ మా పిల్లలు అందరం కలిసి తిరిగామన్నమాట. ఫుల్ గాలి అవుతుంది. సో మేకను కూడా ఒక రౌండ్ అయితే తిప్పేసాము. ఇంకా 5 టైమ్స్ అయితే నేను తిరిగాను, మేక మాత్రం 1 టైమే తిరిగేసింది. మా గుడి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. And మొదటిగా చూసే వాళ్ళైతే bell button and subscribe please friends. Bye bye bye.